माँ, भूख लगी है, खाना परोसो. అమ్మా, ఆకలిగా ఉంది, అన్నం వడ్డించు. थोड़ी देर रुको, खाना पक रहा है. కొద్దిసేపు ఆగు, అన్నం ఉడుకుతూ ఉంది. खाना पक गया, मैं परोसती हूँ. అన్నం ఉడికింది, నేను వడ్డిస్తాను. तुम जाकर जल्द से हाथ मुँह धोकर आओ. నువ్వు వెళ్ళి త్వరగా చేతులు ముఖం కడుక్కొని రా. दोस्तों से क्रिकेट खेलने बाहर जाऊँ क्या? స్నేహితులతో క్రికెట్ ఆడటానికి బయటకు వెళ్ళనా? घर पर ही रहकर पढ़ाई करो, तुम्हारे एग्ज़ाम आने वाले हैं. ఇంట్లోనే ఉండి చదువుకో, నీ ఎగ్జామ్స్ రాబోతున్నాయి. कल सुबह नाश्ते में क्या बनाऊँ, దోశ या ఇడ్లీ? రేపు ఉదయం టిఫిన్లో ఏమి చేయాలి, దోశ లేక ఇడ్లీనా? और कितनी देर सो जाओगे, स्कूल जाना नहीं है क्या? ఇంకా ఎంతసేపు నిద్రపోతావు, స్కూల్ వెళ్ళాలని లేదా? थोड़ी देर और सोने दो माँ, आज मुझे स्कूल नहीं है. ఇంకొద్దిసేపు పడుకోనివ్వు అమ్మా, ఈరోజు నాకు స్కూల్ లేదు. आज भारत बंद है, इसीलिए सभी स्कूलों को छुट्टी दी है. ఈరోజు భారత్ బంద్, అందుకని అన్ని స్కూళ్ళకు సెలవు ఇచ్చారు. अंदर आऊँ क्या? లోపలికి రావాలా? नहीं, बाहर ही रहो. వద్దు, బయటే ఉండు. बाहर जाकर खेलूँ क्या? బయటకు వెళ్ళి ఆడుకోనా? घर पर ही खेलो. ఇంట్లోనే ఆడుకో.